Welcome to D S P news. ప్రతి సమస్యపై మా పోరాటం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమలాపురం పట్టణంలోని కుడుపూడి చిట్టబ్బాయి నాలుగో వర్ధంతిని పురస్కరించుకుని అమలాపురం పట్టణ నాయకులతో సహా అమలాపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పినిపే శ్రీకాంత్ ఆధ్వర్యంలో కుడుపూడి చిట్టబ్బాయికు ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఒంటెద్దు వెంకనాయుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి చెలిబోని శ్రీనివాసరావు, గన్నవరపు శ్రీనివాసరావు, నల్లా విష్ణు, కుంచే రమణారావు, కాశీ మునికుమారి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్వర్గీయులు శ్రీ కుడుపూడి చిట్టబ్బాయి గారి నాలుగో వర్ధంతి సందర్భంగా టౌన్ లో ఉన్న ఆయన విగ్రహానికి ఘనంగా మరి కుటుంబ సభ్యులు, పార్టీ కార్యకర్తలు మరియు ఆయన అభిమానుల ఆ, స- ఆ, వాళ్ళందరి ఆ, సమీక్షంలో ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. కుడుపూడి చిట్టబ్బారావు చిట్టబ్బాయి గారి గురించి మరి చెప్పుకోవాలంటే ఒక్క ఒక ముక్కలో చెప్పాలంటే అమలాపురం చరిత్రలో ఇండిపెండెంట్ గా పోటీ చేసి గెలిచి చూపించిన సత్తా ఉన్న నాయకుడు మన కుడుపూడి చిట్టబ్బాయి గారు. ఆయన ఆయన వ్య- ఆయన ఎటువంటి వ్యక్తో, ఆయన వ్యక్తిత్వం ఏంటో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు.
ఆయన ప్రతి కాస్ట్లకి అతీతంగా ఆయనకి అన్ని కులాల్లోని మరి ఆయనకి అభిమానులు ఉన్నారు. మరి అలాంటి వ్యక్తిని ఈ రోజు మన మధ్యలో లేకపోయినా ఆయన ఆలోచనలు, ఆచరణలు మేము ఖచ్చితంగా మేము ముందుకు తీసుకెళ్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయనకి మరొకసారి ఘనంగా నివాళులు తెలియజేసుకుంటున్నాం.
హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు గౌరవ దిగంత నేత కుడుపూడి చిట్టబ్బాయి గారు నాలుగవ నాలుగవ వర్ధంతి సందర్భంగా అమలాపురం కూడలిలో ఆయన నిలువెత్తు విగ్రహానికి నివాళి అర్పించడం జరిగింది. వారి కుటుంబ సభ్యులు, మన చిట్టబ్బాయి గారి అభిమానులు, అలాగనే వైఎస్ఆర్ కు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, శ్రేణులు అందరూ కూడా వచ్చి ఆయన యొక్క ఏదైతే జయంతి కార్యక్రమం జరుగుతుందో ఆ జయంతి కార్యక్రమంలో పాల్గొనడం, ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఆ మహనీయుడి గురించి చెప్పుకోవాలంటే ఒక చరిత్ర సృష్టించినటువంటి నాయకుడు, ప్రజారంజకమైనటువంటి నాయకుడు, కులాల మతాలకు అతీతంగా ఆయన పాలన చేస్తున్నటువంటి నాయకుడు. ఎందుచేతనంటే మరి ఆ రోజున కాంగ్రెస్ పార్టీ ఆయనకు టిక్కెట్ ఇవ్వకపోతే మరి కొంతమంది ఆయన అభిమానులు, దాంట్లో మరి ముఖ్యంగా నా తండ్రి కీర్తిశేషులు గన్నవరపు సూర్యనారాయణ గారు, మా నాన్నగారు, వారు చిట్టబ్బాయి గారు అన్నయ్య తమ్ముడు అనుకుంటూ మరి ఆయన ప్రయాణం చేసినటువంటిది. వారు అన్నయ్యకి టిక్కెట్ రాకపోతే నేను కూడా కాంగ్రెస్ పార్టీని వదిలి నేను మీ అన్నంటే ఉండి మరి మీకు సహకరిస్తానని చెప్పడం జరిగింది. ఆ రోజున మరి ఆయన విజయం సాధించడం జరిగింది. అన్ని కులాలు కూడా ఎస్సీ బీసీ ఐక్యతతో, అలాగే ఇతర చిట్టబ్బాయి గారి అభిమానులతో మరి ఆ రోజు విజయం సాధించి, మరి ఈ రోజు ఆయన లేకపోవడం ఈ అమలాపురానికి తీరని లోటని నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియపరచుకుంటున్నాను మీడియా మిత్రుల ద్వారా. కానీ మరి అలాంటిది వేళ ఈ రోజు అందరం కూడా ఆయన స్మరించుకుంటూ ఆయన యొక్క ఆశయ సాధన కోసం ముందుకు ప్రయాణం చేస్తామని, ముందుకు సాగుతామని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ జోహార్ చిట్టబ్బాయి గారు.
ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. చాలా మంచి వ్యక్తి, నాకు చిన్నమావయ్య గారు చాలా మంచి వ్యక్తి. అందరి మనసుల్ని దోచుకున్న రాజకీయ నాయకుడు. రాజకీయాల్లో చాలా తక్కువగా ఉంటారండి, అందరి మనసులో దోచుకున్న వ్యక్తి. అటువంటిది మంచి నాయకుడు. మరి ఈవేళ ఆయన మనలో లేకపోవడం అన్నది మా కమ్యూనిటీ పరంగా ఒక పెద్ద దిక్కును కోల్పోయాము. కానీ అంటే ఆ కాలగమనంలో ఇవన్నీ సహజం కాబట్టి ఇంకా దాని గురించి మనము మనం మాట్లాడుకోలేము. కానీ చాలా మంచి వ్యక్తిని కోల్పోయాము, ఒక కుటుంబ పెద్దను కూడా కోల్పోయాము మేము. మరి అంత మంచి వ్యక్తి రాజకీయాల్లో, ఇప్పుడున్న రాజకీయాల్లో ఉంటే చాలా బాగుండని ఎన్నోసార్లు అనుకుంటాను నేను. కానీ కానీ తప్పని పరిస్థితిలో మనం నిజాన్ని అర్థం చేసుకోవాలి కాబట్టి మరి అతను అంత మంచి నాయకుడికి నివాళులు ఈవేళ అర్పించుకోవడం జరిగింది. Thank you.
విశేషులు కుడుపూడి చిట్టబ్బాయి గారు మా తండ్రి గారు ఇవాళ నాలుగో వర్ధంతి సందర్భంగా విచ్చేసిన నాన్నగారు అభిమానులందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాన్నగారు అమలాపురానికి అంటే ఎమ్మెల్యే అవ్వకముందు కూడా నాన్నగారు ఇక్కడ లోకల్ గా చాలా ఇష్యూస్ కి సాల్వ్ చేస్తూ ఉండేవారు. అంటే నైన్టీ టూలో కొన్ని అల్లర్లు అమ్మ జరిగినప్పుడు కూడా ఆ రోజు బాలయోగి గారు ఏంటి, మెట్ల సత్యనారాయణ గారు ఏంటి, మా ఇంటి దగ్గరకు వచ్చి కూర్చుని, అంటే ఒక ఆ రోజు జరిగిన ఇష్యూలో పీస్ కమిటీ వేసి ఇంటి దగ్గర వచ్చి కూర్చున్నారంటే ఆ రోజులోనే నాన్నగారు ఆయన అంత అంత ప్రాముఖ్యత ఆ రోజు ఆయనకి ఓటు వేయని వాళ్ళని కూడా ఆయన ఏం వదలలేదు. ఓసీస్ ని అందరినీ కలుపుకుని వెళ్ళారు ఆ రోజు. ఆయనకి ఆయనకి ఎవరైతే యాంటీ చేశారో ఆయన్నే కారులో పక్కన కూర్చోబెట్టుకుని ఆయన నడిపించుకుని కూడా వెళ్ళారు. అంటే నీ నా తన నా భేదం లేకుండా ఆ రోజు నాన్నగారు డెవలప్మెంట్ లో కూడా చేశారు. అమలాపురం ఎలా ఉన్నదో అందరికీ తెలుసు, అంటే నేను మళ్ళీ వివరించి చెప్పదలుచుకోలేదు. అలాంటిది అన్న తమ్ములుగా బిజినెస్లు కలిసి చేసుకునేలాగా ఒక దారి ఏర్పాటు చేసి ఈ రోజు అందరూ కలిసి అన్ని కులాలు, ఒక కులం అని కాదు, అన్ని అదే హార్మోని అంటారు ఇంగ్లీష్ లో, అన్నతమ్ముల భావంతో ఉన్నారంటే అందరూ మా నాన్నగారిని ఈ రోజుకి ఎలా గుర్తించుకున్నారు. అది మా నాన్నగారు మాకు ఇచ్చిన ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ ని అందరితోని సామరస్యంగా ఉంటూ కలుపుకుంటూ వెళ్తూ అదే పద్ధతిలో మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ రోజుకి నడుపు నడుచుకుంటున్నాం. అలాగే డెవలప్మెంట్ చూసుకుంటే ఆ రోజు ఒక కిలోమీటర్ ఫిఫ్టీ ఇయర్స్ లో జరిగితే మా నాన్నగారు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ జరిగింది. అంటే ఒక కిలోమీటర్ బెంచ్ మార్క్ చెప్తే ఆ రోజుల్లోనే ఆరు వందల కోట్లు సుమారు డెవలప్మెంట్ చేశారు కోనసీమ. అదే కాదు అని ఆ రోజు ఫస్ట్ ఈఎన్సీ గారికి ఒక లెటర్ రాస్తే ఆయన దాన్ని పట్టించుకోలేదు. దాన్ని రీత్యా శాన్పల్లంక గన్నవరంలో బ్రీచెస్ పడి చాలా అపార నష్టం జరిగింది. దాని రీత్యా నా చిట్టబ్బాయి గారిని పిలిపించుకుని రాజశేఖర రెడ్డి గారి ఆరు వందల కోట్లు సుమారు ఈస్ట్ వెస్ట్ కి స్ట్రెంథనింగ్ గా బ్రీచెస్ నాన్నగారు ఆధ్వర్యంలో చేయించారు. అలాగే అమలాపురం మున్సిపాలిటీ నాన్నగారు ఎమ్మెల్యే అయ్యేటప్పటికి ఎనిమిది కోట్లు మైనస్ లో ఉండేది. ఆ రోజు జగన్ రాజశేఖర రెడ్డి గారి ముందు, సార్ మేము జీతాలు పది నెలలు ఎనిమిది నెలలు ఇచ్చుకోలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నామంటే, అంటే అంత పది నెలలు కూడా జీతాలు ఇచ్చుకోలేనంత దౌర్భాగ్య స్థితిలో మున్సిపాలిటీలు ఉన్నాయా అని ఆయన చీఫ్ సెక్రటరీని పిలిపించుకుని స్టేట్ వైడ్ ఎలాంటి ఎన్ని ఉన్నాయని తెలి రిపోర్ట్ రప్పించుకుని దాదాపు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఐదు ఎన్నో స్టేట్ వైడ్ మున్సిపాలిటీలు వచ్చినాయి. చిట్టబ్బాయి ఇన్ని మున్సిపాలిటీలకి ఎంత ఇదిగా ఉన్నాయా అని తెలుసుకుని ఆయన రెవెన్యూ నుంచి ఇవ్వడానికి ఓ జీవో పాస్ చేశారు. అలాంటి ఖ్యాతి మా నాన్నగారు సంపాదించుకున్నారు. అలాగే కాదు, ఈ రోజు ఫీజు రియంబర్స్మెంట్ లో నాన్నగారు కూడా ఒక మెంబర్. ఆ రోజు బోస్ గారు సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గా ఉండి ఆయన ఆధ్వర్యంలో వెళ్ళినప్పుడు నాన్నగారు కూడా ఆ ఫీజు రియంబర్స్మెంట్ దాంట్లో కూడా ఒక పాత్ర పోషించినందుకు మాకు చాలా గర్వకారణం. ఎందుకంటే నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు నేను ఇది చేశాను అది చేశాను అని చెప్పుకుంటారు, కానీ ఫీజు రియంబర్స్మెంట్ అనే మహత్తరమైన ప్లాన్ తీసుకొచ్చి డబ్బులు లేని విద్యార్థులు కూడా ఇంజనీరింగ్, డాక్టర్ చదివి వాళ్ళకి ఈరోజు చాలా కుటుంబాలు, అంటే దాంట్లో మా నాన్న పార్ట్ పంచుకున్నారని చెప్తున్నాను, ఎంతో లైఫ్ స్టైల్స్ మారిపోయినాయి. సో దాని రీత్యా ఇలాంటి డెవలప్మెంట్స్ ఎన్నో ఆయన చేశారు. అలాగే ఇక్కడ హార్మోని అంటే నా తెలుగులో చెప్పడానికి ఇబ్బంది పడుతాను, మన అమలాపురంలో ఇలా ఉండటానికి చాలా కారణమై అందరూ నేను ఎక్కడికి వెళ్ళినా కిరణ్ వచ్చారు,
సందర్భంగా మళ్ళీ కలిసి ఆయన గురించి, ఆయన మనకిచ్చిన సభల్లో కానీ రాజకీయంగా ఎలా ఉండాలి, ఏం చేయాలి అని ఎన్నో నేర్పి మాకు కీర్తికలు అందించిన మహనీయుడు మాకు దూరం అవడం వల్ల మాకు చాలా దురదృష్టకరమైన విషయం.
నాకు ఎంత తప్పాలి, నేను కళ్ళ మంటలు వచ్చాను. ప్రసాద్ గారు
కానీ ఆయన్ని ఎప్పుడు కూడా మా జీవితంలో మేము మర్చిపోలేము. కారణం ఏంటంటే రాజకీయంగా ఎలా ఉండాలి, ఎలా చేయాలి అనే విషయాలు కూడా
సంస్కృత కాలేజ్.
ఆదర్శంగా నిలిచిన వ్యక్తి.